Hi, hi.
కోటి మాయలోడు ఉయ్యాలో, కొంటెవాన దేవ ఉయ్యాలో.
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 లచ్చ మాయలోడు ఉయ్యాలో, వచ్చవాన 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 దేవ ఉయ్యాలో.
ఎక్కడున్నావు ఉయ్యాలో, సక్కనాన దేవ ఉయ్యాలో.
ఎక్కడున్నావు ఉయ్యాలో, సక్కనాన దేవ ఉయ్యాలో.
వేసిన చేన్లన్నీ ఉయ్యాలో, ఎండిపాయేను ఉయ్యాలో.
వేసిన చేన్లన్నీ ఉయ్యాలో, ఎండిపోయేను ఉయ్యాలో.
వేసిన చేన్లన్నీ ఉయ్యాలో, ఎండిపాయేను ఉయ్యాలో.
వేసిన చేన్లన్నీ ఉయ్యాలో, ఎండిపోయేను ఉయ్యాలో.
ఎక్కడున్నావు ఉయ్యాలో, వనదేవుడ ఉయ్యాలో.
ఎక్కడున్నావు ఉయ్యాలో, వనదేవుడ ఉయ్యాలో.
మాపడికి రావు ఉయ్యాలో, మాయల్ల స్వామి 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 ఉయ్యాలో.
తాగ నీళ్ళు లేవు ఉయ్యాలో, మెసగడ్డి లేదు ఉయ్యాలో.
తాగనీళ్ళు లేవు ఉయ్యాలో, మెసగడ్డి లేదు ఉయ్యాలో.
తాగ నీళ్ళు లేవు ఉయ్యాలో, మెసగడ్డి లేదు ఉయ్యాలో.
తాగనీళ్ళు లేవు ఉయ్యాలో, మెసగడ్డి లేదు ఉయ్యాలో.
ఎద్దెద్దు పంచకమ్మ ఉయ్యాలో, ఎద్దారగించె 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 ఉయ్యాలో.
ఆవావు పంచకమ్మ ఉయ్యాలో, ఆవులారగించె ఉయ్యాలో.
ఆవావు పంచకమ్మ ఉయ్యాలో, ఆవులారగించె ఉయ్యాలో.
ఎక్కడున్నావు ఉయ్యాలో, సక్కదాన దేవ ఉయ్యాలో.
ఎక్కడున్నావు ఉయ్యాలో, సక్కనాన దేవ ఉయ్యాలో.
ఎవరాడల్ల ఉయ్యాలో, ఉన్నావు తండ్రి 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 ఉయ్యాలో.
బసవన్నాను ఉయ్యాలో, కన్నీరు పెట్టె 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 ఉయ్యాలో.
వనదేవుని ఉయ్యాలో, తల్లి ఉన్నది ఉయ్యాలో.
వనదేవుని ఉయ్యాలో, తల్లి ఉన్నది ఉయ్యాలో.
వనదేవి ఉయ్యాలో.
తల్లి ఉన్నది ఉయ్యాలో.
ఒరుసాలాను ఉయ్యాలో, దేవి ఉన్నది ఉయ్యాలో.
ఒరుసాలాను.
సువన్నలాల, మాయన్నలాల, సువని పాడరమ్మ శ్రీరాములాల, రఘురాములాల.
సువి సువన్నలాల, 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 సువాని పాడరమ్మ శ్రీరాములాల, రఘురాములారా.
మెత్తని కాళ్ళకు మెరుగు బిల్లండు, మెరుగు బిల్లండు. మేనత్త కోడలిరి మేనకోడల్లో, నేను కోడల్ని.
మెత్తని కాళ్ళాయి మెరుగు ఉల్లన్లో, మెరుగు ఉల్లన్లు. మేనత్త కౌరమ్మ మేనగోడల్లో, మేనకోడళ్ళని.
నెల్లి కూర నేను వండలేను, నేను వండలేను. నెల్లూరి గొల్లలకు నేను పెట్టలేను, నేను వెయ్యలేను.
నెయ్యి పోసి నెల్లి కూర నేనుండలేను, నేను పెట్టలేను. నెల్లూరి గొల్లలకు నేను పెట్టలేను, నేనుండలేను.
పాలు పోసి పాలు కూర నేను వండలేను, నేను వండలేను. పాపనాది గొల్లలకు నేను వెయ్యలేను, నేను వెయ్యలేను.
పాలు పోసి పాయలి కూర నేనుండలేను, నేను పెట్టలేను. పాపరాసి గొల్లలకు నేనుండలేను, నేను పెట్టలేను.
కబురా పుట్టాలు కట్టి దొరకొండ నిలిపి, దొరకొండ నిలిపి, దొరకొండ యాళ్ళకు దొర బిడ్డవమ్మ, దొరసానివమ్మ.
కవరా పుట్టాలి కట్టి దొరకొండ నిలిపి, దొరకొండ నిలిపి, దొరకొండ రాజులకు దొర బిడ్డవమ్మ, దొరసానివమ్మ.
పాల పుట్టాలు కట్టి పాలేట నిలిపి, పాలేట నిలిపి, పాల మీద పూజలమ్మ, పాలారివమ్మ, నీలారివమ్మ.
పాల పుట్టాలి కొట్టి పాలేట నిలిపి, పాలేట నిలిపి, పాల మీద పూజలు కొన్న పాలారివమ్మ, నీలారివమ్మ.
నీలి పుట్టాలు కట్టి నీలేట నిలిపి, నీలేట నిలిపి, నీళ్ళ మీద పూజలమ్మ, నీలారివమ్మ, నీలారివమ్మ.
నీలి పుట్ట అన్న నీలారివమ్మ, నీలారివమ్మ.
లైక్ చేయండి అనురి. సరే, బాయ్ బాయ్. ఎందుకు తొందరగా పోతున్నావు?
నాకు అనరాదబ్బా.
ఈ సంవత్సరం వానలు లేక మాకు తొందరగా పనులు అయిపోతున్నాయి, పనులు లేవు, ఏం లేవు అని చెప్పు.
లైక్.